Hi friends, welcome back to P F Education Telugu. ఈ వీడియోలో పిఎఫ్ మెంబర్కి ఫిఫ్టీన్ థౌజండ్ పెన్షన్ అమౌంట్ తక్కువ రావడం జరిగింది. రెండోసారి వారు అప్లై చేయలేకపోయారు. సో నాకైతే కాంటాక్ట్ అయ్యారు. సో ఫిఫ్టీన్ థౌజండ్ తక్కువ రావడము, దాని తర్వాత ఒక one month forty five days తర్వాత క్లెయిమ్ అయితే సెటిల్ చేయించడం జరిగింది. క్లెయిమ్ యొక్క స్టేటస్ని ఇక్కడ మీకు చూపిస్తాను. వన్స్ మనం క్లెయిమ్ సెటిల్ అయిన తర్వాత ఒకసారి పెన్షన్ అమౌంట్ తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా రెండోసారి మనకు పెన్షన్ క్లెయిమ్ అసలు అప్లై చేయడానికి ఆప్షన్ లేదనమాట. సో ఈపీఎఫ్ఓ దాన్ని మనకు బ్లాక్ చేస్తుంది. ఒకసారి క్లెయిమ్ సెటిల్ అయిందంటే రెండోసారి అప్లై చేసేదానికి అవకాశం ఉండదు అనమాట. సో అటువంటి క్లెయిమ్స్ని ఎవరికైతే పిఎఫ్ తక్కువ వచ్చింది అనుకుంటారో, ఎవరికైతే పెన్షన్ అమౌంట్ తక్కువ వచ్చింది అనుకుంటారో, సో అటువంటి క్లెయిమ్స్ అన్నీ కూడా చేయబడతాయి. విత్ పెయిడ్ సర్వీస్ అయితే ఉంటుంది. నా యొక్క వాట్సాప్ నంబరు వీడియో కింద ఉంటుంది, మీరు వాట్సాప్లో అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇక్కడ మనము సాధారణంగా రెండోసారి అప్లై చేస్తున్నప్పుడు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. సో ఫస్ట్ ఇక్కడ మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ క్లెయిమ్ సెటిల్ అయిన తర్వాత మళ్ళీ మనకు అమౌంట్ తక్కువ వచ్చిందనేసి రెండోసారి అప్లై చేస్తుంటే ఇక్కడ మనకు పెన్షన్ అప్లై చేయడానికి అప్లికేషన్ కూడా ఓపెన్ అవుతుంది అనమాట. ఈ విధంగా pension withdrawal benefit claim already settle అని చూపిస్తుంది. అంటే అప్లై చేయడానికి కూడా ఆప్షన్ అయితే ఉండదు. సో ఇక్కడ వీరి యొక్క క్లెయిమ్ స్టేటస్ ఓపెన్ చేసి చూపిస్తాను. దానికోసం ఈపీఎఫ్ పాస్బుక్ వెబ్సైట్ని ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ ఈ విధంగా క్లెయిమ్ స్టేటస్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ మీకు చూసినట్లయితే సో ఫస్ట్ వీరు ఫామ్ టెన్ సి అనేది అప్లై చేసుకున్నారు, అంటే పెన్షన్ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకున్నారు. అప్పుడు కేవలము twelve thousand eight twenty rupees మాత్రమే రావడం జరిగింది. Twelve thousand eight twenty four rupees మాత్రం రావడం జరిగింది. సో తర్వాత మనం రెండోసారి సేమ్ మెంబర్ ఐడి నుంచి అప్లై చేసినప్పుడు అప్లికేషన్ అనేది ఓపెన్ అవ్వదు. ఆల్రెడీ మీకు ఇదివరకు ఎర్రర్లో చూపించాను. సో ఇక్కడ నేను రెండోసారి ఫిజికల్ క్లెయిమ్ని అప్లై చేయించాను. సో ఇక్కడ వీరు చూస్తే ఫిఫ్టీన్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్, పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల యాభై రూపాయలు ఇక్కడ క్లెయిమ్ అనేది సెటిల్ అయింది ninth October two thousand twenty five. వీరు ఎప్పుడు తీసుకున్నారు pension? Two thousand twenty four మార్చ్లో తీసుకున్నారు. ఓకేనా. మళ్ళీ వన్ ఇయర్ తర్వాత వీరికి పెన్షన్ క్యాల్కులేషన్ కోసం ఆల్రెడీ పిఎఫ్ ఆఫీస్ వెళ్ళడము, అక్కడ రిటర్న్గా లెటర్ రాసి ఇవ్వడం అవన్నీ జరిగింది. కానీ కాలేదు, క్లెయిమ్ అనేది సెటిల్ అవ్వలేదు. తర్వాత నాకు కాంటాక్ట్ అవ్వడం, పెయిడ్ సర్వీస్ తీసుకున్నారు. సో ఇక్కడ fifteen thousand fifty rupees claim అనేది సెటిల్ అవ్వడం జరిగింది. సో ఈ విధంగా ఎవరైతే పిఎఫ్ తక్కువ వచ్చింది, పెన్షన్ తక్కువ వచ్చింది, లేదంటే పిఎఫ్ అడ్వాన్స్ విత్డ్రా చేయాలి అనుకునే వాళ్ళు పెయిడ్ సర్వీసే తీసుకోవచ్చు. సో దానికి సంబంధించిన వాట్సాప్ నంబరు వీడియో కింద ఉంటుంది, మీరు వాట్సాప్లో అయితే మెసేజ్ చేయొచ్చు మీకు కావాల్సిన సర్వీస్ ఏంటనేది. సో నేనైతే రిప్లై ఇస్తాను మీ యొక్క సర్వీస్కి అనుగుణంగా. సో ఇదండి అప్డేటు. వీడియోకి లైక్ చేయండి, కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you.